ముందు మాట మార్చకుండా పాఠ్యపుస్తకాలు ముద్రించడం వివాదాస్పదం కావడంతో Telangana విద్యాశాఖ కీలక నిర్ణయం తీసుకుంది. విద్యార్థులకు పంపిణీ చేసిన పాఠ్యపుస్తకాలు, వర్క్బుక్లను వెనక్కి తీసుకోవాలని ఆదేశాలు జారీ చేసింది. 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు పంపిణీ చేసిన పుస్తకాలను వెనక్కి తీసుకోవాలని ఆదేశించింది. సీఎంగా kcr, విద్యాశాఖ మంత్రిగా సబితా ఇంద్రారెడ్డిని పేర్కొంటూ అప్పటి అధికారులతో పుస్తకాలను ముద్రించారు. Telangana లో బుధవారం నుంచి పాఠశాలలు పునఃప్రారంభమయ్యాయి. మొదటి రోజునే విద్యార్థులకు పుస్తకాలు, వర్క్ బుక్స్ అందించారు. అయితే విద్యార్థుల నుంచి పంపిణీ చేసిన పుస్తకాలను వెనక్కి తీసుకోవాలని ప్రభుత్వం ఆదేశించింది. ముందు మాట మార్చకుండానే ముద్రించటం వివాదాస్పదమైంది. ముందు మాట మార్చకుండా పాఠ్యపుస్తకాలు ముద్రించడం వివాదాస్పదం కావడంతో Telangana విద్యాశాఖ కీలక నిర్ణయం తీసుకుంది. విద్యార్థులకు పంపిణీ చేసిన పాఠ్యపుస్తకాలు, వర్క్ బుక్లను వెనక్కి తీసుకోవాలని ఆదేశాలు జారీ చేసింది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి మహేష్ అందిస్తారు. మహేష్,
ఆ భోగి నూతన విద్యా సంవత్సరం నిన్ననే ప్రారంభమైంది. ఈ సందర్భంగా విద్యార్థులకి పాఠ్య పుస్తకాలను కూడా ప్రభుత్వం పంపిణీ చేసింది. అయితే ఆ పాఠ్య పుస్తకాలలో telugu పాఠ్య పుస్తకంలో telugu లాంగ్వేజ్ ఏదైతే ఉందో telugu లాంగ్వేజ్ లో ఆ ముందు మాట ఆ గతంలో ఏదైతే గత ప్రభుత్వ హయాంలో ప్రింట్ చేసినటువంటి ఏదైతే ముందు మాట ఉందో దాన్ని కంటిన్యూ చేయడం జరిగింది. ఆ తర్వాత గత విద్యా సంవత్సరం తర్వాత కొత్త ప్రభుత్వం రావడం జరిగింది. ప్రభుత్వం మారినటువంటి నేపథ్యం అయితే ముందు మాటలో మాత్రం గత ప్రభుత్వం, గత ముఖ్యమంత్రి పేరు, అదేవిధంగా గతంలో విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి వాళ్ళ పేర్లనే ముద్రించడం జరిగింది. అంతేకాకుండా అధికారులు కూడా గతంలో ఎవరైతే విద్యాశాఖలో పనిచేశారో ఆ అధికారుల పేర్లను ముద్రించారు. ప్రస్తుతం ఎవరైతే విద్యాశాఖ మంత్రి కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, విద్యాశాఖ కార్యదర్శి కావచ్చు, అదేవిధంగా పాఠశాల విద్యాశాఖ కమిషనర్ కావచ్చు, వాళ్ళ పేర్లు కూడా ఆ ముందు మాటలో పొందుపరచలేదు. పాత పేర్లే ఉన్నటువంటి నేపథ్యంలో ఇది నిన్న పాఠశాలలో ఈ పుస్తకాల పంపిణీ కార్యక్రమంలో అధికార పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కూడా పాల్గొనడం జరిగింది. దీన్ని గుర్తించి వెంటనే అభ్యంతరం వ్యక్తం చేసినటువంటి నేపథ్యం దీనిపై ఇది వివాదాస్పదం కావడంతో వెంటనే ఆ పాఠశాల విద్యాశాఖ ఆ పుస్తకాలని 1వ తరగతి నుండి 10వ తరగతి వరకు ఆ telugu మొదటి లాంగ్వేజ్ గా ఉన్నటువంటి పాఠ్య పుస్తకాన్ని, అదేవిధంగా దానికి సంబంధించినటువంటి వర్క్ బుక్ అన్నింటిని కూడా వెనక్కి తీసుకోవాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈ రోజు అందరూ కూడా హెడ్ మాస్టర్, అదేవిధంగా ఆ మండల విద్యాశాఖ అధికారులు ఆ పనిలో నిమగ్నమై ఉన్నారు. ఏదైతే ఈ పాఠ్య పుస్తకాలకు సంబంధించినటువంటి ఆ ముందు మాటలో గత ముఖ్యమంత్రి పేరు, అదేవిధంగా గత విద్యాశాఖ పేరు ఉన్నదో ఆ పేరులో మార్పులు చేసి మళ్ళీ విద్యార్థులకు పాఠ్య పుస్తకాలు పంపిణీ చేసేటువంటి అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే ఆ పాఠ్య పుస్తకాలన్నింటినీ కూడా వెనక్కి తీసుకోవాలని పాఠశాల విద్యాశాఖ స్కూళ్ళని ఆదేశించినటువంటి నేపథ్యం ఉంది.
Thank you Mahesh.